ఓకే, అందరికీ కూడా ఆ, నమస్కారాలండి. బీసీ కార్పొరేషన్, ఈబీసీ కార్పొరేషన్కి సంబంధించిన ఓబీఎంఎంఎస్ లోన్స్ ఇంటర్వ్యూలు అన్నది మన మండలంలో రేపు అంటే నాలుగు నాలుగు ఇరవై ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది గంటల నుంచి కూడా జరుగుతాయి. ఇందులో ఉదయం పూట పది గంటల నుంచి రెండు స్టేట్ బ్యాంకులు, Govada state bank, Kotapadu state bank ఇంటర్వ్యూలు జరుగుతాయి. మధ్యాహ్నం నుంచి మూడు గ్రామీణ బ్యాంకులు, ఆనందపురం, కోటపాడు, చౌడువాడ, ఈ మూడు గ్రామీణ బ్యాంకులు, తర్వాత ఎల్విపాలెం, లంకవానిపాలెంలో ఉన్న ఇండియన్ బ్యాంక్, ఈ బ్యాంకుల ఇంటర్వ్యూలు అన్నది మధ్యాహ్నం నుంచి జరుగుతాయి. మన మండలంలో ఇప్పటికీ సుమారుగా ఆరు వందల ముప్పై రెండు అప్లికేషన్స్ దరఖాస్తుదారులు, బెనిఫిషరీసు అప్లై చేసి ఉన్నారు లోన్స్ కొరకు. అయితే వారికి ఎక్కడైతే సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ ఉంటుందో, పొదుపు ఖాతా ఉంటుందో ఆ బ్యాంకులోనే వాళ్ళకి లోన్ మంజూరు చేయడం జరుగుతుంది. లబ్ధిదారులు అందరూ కూడా తమ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అంటే ఒరిజినల్ ఆధార్ కార్డు, ఇది బీసీ కార్పొరేషన్ లోన్స్ కాబట్టి B C car B C caste certificate, white ration card లేదా లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్టుతో పాటుగా అదనపు అర్హతలు ఏమున్నా సరే, విద్యార్హతలు కానీ సాంకేతిక అర్హతలు ఏమున్నా సరే కానీ ఇవన్నీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటు తీసుకుని రావాలి. వచ్చిన ప్రతి లబ్ధిదారుడి యొక్క సంతకం నమోదు చేసుకుని అటెండెన్స్ తీసుకుని అటెండ్ అయిన వాళ్ళని బ్యాంక్ మేనేజర్లు ఇంటర్వ్యూలు చేసి వాళ్ళ సిబిల్ స్కోరు అవి బాగున్నాయి అనుకుని వాళ్ళు ఎలిజిబుల్ అయితే వెంటనే వాళ్ళతోని లోన్ ప్రాసెస్ అన్నది బ్యాంక్ మేనేజర్లు స్టార్ట్ చేస్తారు. కనుక లబ్ధిదారులందరూ కూడా రేపు వీలు చూసుకుని రావాల్సిందిగా కోరుతున్నాను. ఎల్లుండి మళ్ళీ శనివారం గవర్నమెంట్ హాలిడే ఉంటుంది. ఎవరైనా ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఇంటర్వ్యూలు పెట్టడం జరగదు. కాబట్టి రేపు పొద్దున్న పది గంటల నుంచి కూడా మండల ఆఫీస్లో ఇంటర్వ్యూలకి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మీరందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకుని ప్రభుత్వం వారు అందిస్తున్న ఈ చేయూతను అందుకుని మీరందరూ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటూ అందరికీ కూడా గుడ్ లక్ అండి. Thank you.